హాయ్ అండి, anapakaya vadiyalu ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇవి చూడటానికి రుచికి కూడా అచ్చం బూడిద గుమ్మడికాయ వడియాల్లానే ఉంటాయి. నేను ఒక చిన్న గుండ్రంగా ఉండే ఆనపకాయని తీసుకున్నాను. దీన్ని సన్నని ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. దీంట్లో కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి ఒక కాటన్ క్లాత్ వేసి ఈ ఆనపకాయ ముక్కలను అందులో వేసేసి మూటగా కట్టి బాగా గట్టిగా తిప్పేసేయాలండి. అప్పుడే కొంచెం మనకి నీరు అనేది వచ్చేస్తుంది. ఇలా చుట్టేసి గిన్నెలో పెట్టేసి దాని మీద బరువు అనేది పెట్టేయాలి. నేను చిన్న రోలును పెట్టానండి. ఒక గ్లాసు మినపగుళ్ళు కూడా నానబెట్టానండి. ఇదంతా రాత్రే చేసి పెట్టుకోవాలి. ఉదయానికల్లా ముక్కల్లో నీరు అని పోతుందండి. ఈ మినపప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి గారెల పిండి కంటే లూజ్గాను. దీంట్లో కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలిపి తడిపిన చీర మీద ఈ విధంగా వడియాలు పెట్టుకోవాలండి. రెండు రోజులు ఎండలో పెడితే బాగా ఎండిపోతాయి. చీర వెనక వైపు తిప్పి తడిపి ఇలా వడియాలు తీసుకోవాలండి. రెండు రోజులు బాగా ఎండనిస్తే చాలు, anapakaya vadiyalu రెడీ అండి. Thank you for watching.